హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అందరి ఫేవరెట్ పచ్చడి ఇది, కొత్తిమీర టమోటా పుదీనా పచ్చడి. మీలో చాలామందికి తెలిసిన రెసిపీయే కదా, అలాగే చాలామంది ఫేవరెట్ కూడా. ఈరోజు దీంతో పాటు మరొక రెసిపీ కూడా చూపిస్తున్నాను, అదే multi grain dosa. సో ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్. రెసిపీని అయితే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా అడుగు మందంగా ఉన్న కడాయి కానీ ఏదైనా బాండీ కానీ పెట్టుకొని అందులో కాస్తంత ఆయిల్ వేసుకొని పండుమిర్చిని వేసుకోవాలి. పండుమిర్చి ఎక్కువ లేవు కాబట్టి నేను కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. కానీ ఈ పచ్చడికి పండుమిర్చి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక అవి వేసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 వెల్లుల్లిపాయ దర్బాలు, ఒక పెద్ద సైజు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. మిర్చికి ఘాటు పెట్టి వేయండి, లేదంటే పేలిపోతాయి. ఇవి ఫ్రై అవుతుండగా పక్కనే టమాటోల్ని కట్ చేసేసుకుందాము. నేను ఇక్కడ అరకిలో టమాటో తీసుకున్నానండి. టమాటోలు బాగా పండినవి తీసుకున్నాను. అదే దోరగా ఉన్నవి తీసుకుంటే అదో రకమైన రుచి వస్తుంది. సో ఇప్పుడు టమాటాలు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. ఇవి దేశీ టమాటాలు అవడం వలన ఇందులో జ్యూస్ ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు టమాటో మగ్గడం కోసం అని చెప్పి ఉప్పు పసుపు వేసుకోవాలి. కళ్ళుప్పు వాడండి, ఏ పచ్చడికైనా కూడా కళ్ళుప్పు వేసుకుంటే రుచి అనేది ఇంకా బాగుంటుంది. సో పచ్చడికి సరిపోయినంత ఉప్పు నేను ఒకేసారి వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చూసారా టమాటాలు ఎంత తొందరగా కుక్ అయిపోయాయో. ఇందులో వచ్చిన వాటర్ సరిపోతుంది, మనం వేరేగా ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇవి దేశీ టమాటాలు అవ్వటం వలన ఇట్టే మగ్గిపోతాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని ఇందులోకి చింతపండు పులుపుని యాడ్ చేసుకుందాము. టమోటాలు పులుపుని బట్టి చింతపండు తీసుకోవాలండి. అలాగే మనం ఎంత పులుపు తినగలమో దాన్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాన్ని ఈ విధంగా పల్పు తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది ఇలాగా పక్కన ఉంచేద్దాము. ఇక ఈలోపు దోశల పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. నేను ఈరోజు చేస్తుంది multi grain dosa కాబట్టి ముందుగా ఇందులోకి రైస్ ఫ్లోరు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. అలాగే ఇగోండి మల్టీగ్రెయిన్ పౌడర్ ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. రైస్ ఫ్లోర్ వేయకపోతే మాత్రం క్రిస్పీగా రాదండి దోశ. ఇక అలాగే మరి కాస్త క్రిస్పీగా ఉండటం కోసం అని చెప్పి అర గ్లాసు సుజీ నూక, మన బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా నూక, అది కూడా వేసుకోవాలి. ఈ రైస్ ఫ్లోరు ఈ ఉప్మా నూక వేయడం వలన దోశ అనేది క్రిస్పీగా వస్తుంది.
సో ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత 1కి 2 చొప్పున వాటర్ వేసుకోవాలి. మనం 2.5 గ్లాసులు పిండి వేసుకున్నాము అంటే ఒక గ్లాసు రైస్ ఫ్లోరు, ఒక గ్లాస్ మల్టీగ్రెయిన్ ఫ్లోరు, అలాగే అర గ్లాసు ఉప్మా నూక వేసుకున్నాం కాబట్టి 5 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎటువంటి లంప్స్ లేకుండా కుదిరితే చేత్తో శుభ్రంగా కలిపేసుకోండి. ఈ విధంగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని ఇందులో సాల్ట్ లాంటివి ఏమి యాడ్ చేయకండి, ఎందుకంటే ఇది వేసవికాలం కాబట్టి తొందరగా పులిసిపోతుంది. సో సాల్ట్ వేయకుండా పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట సేపు దీనిని పక్కన ఉంచేద్దాం. ఈలోపు మళ్ళీ చట్నీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. మన పచ్చడి చింతపండు వేసేసిన తర్వాత మూత పెట్టేసి వదిలేసాం కదా, ఇదిగోండి ఈ విధంగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి రెడీగా ఉంచుకున్న కొత్తిమీరని పుదీనాని వేసేసుకుందాము. కొంతమంది పుదీనా ఫ్లేవర్ ఇష్టపడరండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ పుదీనా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. దీనికి క్వాంటిటీ అంటే ఏం లేదండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టమే. సో నేను ఒక కట్ట కొత్తిమీర, ఒక చిన్న కట్ట పుదీనా తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో అది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఆకుకూర వేసుకున్న తర్వాత ఎక్కువసేపు మగ్గనివ్వకూడదండి, తొందరగానే మగ్గిపోతుంది పచ్చడి కూడా. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఈ దోశ బ్యాటర్ ఏదైతే ఉందో అది పక్కన నానబెట్టుకున్నాము. అంటే కాసేపు దానికి రెస్ట్ ఇవ్వటం వలన దోశలు అనేవి బాగా వస్తాయి. అప్పటికప్పుడే వేస్తే విరిగిపోతాయి. ఖచ్చితంగా ఒక 2-3 గంటలు నానాలంటే అంత టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక అరగంట అయినా నానబెట్టి దోశలు వేసుకుంటే బాగుంటాయి. సో మల్టీగ్రెయిన్ పిండి అంటే ఇప్పుడు మనం అంబలి అంటాం కదా, జావా, అలా చేస్తే పిల్లలు నచ్చరు. ఇలాగా దోశల రూపంలో వేసేస్తే వాళ్ళు కూడా దోశ ఫేవరెట్ కాబట్టి పిల్లలకి చక్కగా తినేస్తారు. సో మల్టీగ్రెయిన్ పిండి ఎలా పెట్టాలి పిల్లలకి తినట్లేదు అనుకుంటే ఇదో రకమైన చిట్కా అనమాట. ఈ విధంగా ట్రై చేయొచ్చు. సో ఇదిగోండి ఈ విధంగా చక్కగా దోశలు కూడా వచ్చేస్తాయి. అయితే పర్ఫెక్ట్గా ఒక షేప్ అనేవి రావండి. ఇప్పుడు మనం మినపట్లు వేసుకుంటే ఎంత రౌండ్గా చక్కగా వస్తాయో, కానీ దోశలు అలా రావు. ఎందుకంటే మనం వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి అది పెనం మీద పోసుకుంటాం కాబట్టి ఒక షేప్ రాదు, కానీ క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. సో ఇందులో నచ్చితే జీలకర్ర, ఉల్లిపాయలు, క్యారెట్ అలాంటివి కూడా వేయొచ్చు. నేను ఈరోజు ప్లెయిన్గా చేస్తున్నాను. దీనికి ఈ కొత్తిమీర పుదీనా చట్నీతో పాటు వైట్ చట్నీ ఉంటుంది కదండి, కొబ్బరి చట్నీ, అది కూడా బాగుంటుంది. పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ కాంబినేషన్గా చాలా బాగుంటుంది. సో అది కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. ఈ విధంగా దోశలు వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పచ్చడి మిక్సీ కొట్టేసి ఉంచేసుకున్నాం కదా, దానిని పోపుకి సిద్ధం చేసేసుకుందాము. పచ్చడి తాలింపు అయిపోతే మన దోశలకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికోసం అని చెప్పి ఒక అర్ధపావు ఆయిల్ తీసుకున్నానండి. నేను తీసుకున్నది పల్లి నూనె. పల్లి నూనె వేస్తేనే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. ఇక అలాగే వెల్లుల్లి దర్బాలని ఒలిచి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఇంగువ వేసి పొంగించుదాము. నేను ఇక్కడ ముద్దింగువ తీసుకుంటున్నాను. సో ముద్దింగువ వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. మామూలుగా మనకు పౌడర్ ఇంగువ దొరుకుతుంది బయటనే, అది అంత ఫ్లేవర్గా ఉండదు. సో అందుకని చెప్పి ముద్దింగువ వేస్తున్నాను. లేదనుకుంటే పౌడర్ ఇంగువ వేసేసుకోవచ్చు. ముందుగా ఇంగువను పొంగించి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇది కాస్త చల్లారిన తర్వాత చేత్తో మెదిపితే పౌడర్లా అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి పొంగిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి దర్బాలు వేసుకోవాలండి. వెల్లుల్లి దర్బాలు వేసుకుంటే ఒకటి ఆరోగ్యానికి మంచిది, రెండోది తినేటప్పుడు ఈ వెల్లుల్లి రేఖ ఏదైతే ఉందో అది పచ్చడిలో ఊరి మంచి రుచి వస్తుందండి. సో అందుకని చెప్పి వెల్లుల్లి దర్బాలు వేసేసుకోవాలి. ముందుగా ఇవే వేసుకోవాలి, ఫ్రై అవడానికి టైం పడతాయి కాబట్టి. ఇవి ఒలుచుకునేటంత ఓపిక లేదు అని అనుకుంటే క్రష్ చేసి వేసేసుకోవచ్చు. కానీ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పచ్చడికి ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది. సో వేయటం మర్చిపోకండి. వెల్లుల్లి వేసేసి అలాగే ఆవాలు కూడా వేసేసుకోవాలి. నచ్చితే శనగపప్పు వేయచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయలేదు, ఎందుకంటే పచ్చడి 10 to 15 days నిలవ ఉండాలి అంటే శనగపప్పు లాంటివి ఏం వేయకపోతేనే బెటర్. సో వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఆవాలు, కరివేపాకు కూడా వేసేసాను. ఒక 2 నిమిషాలు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ కొట్టి రెడీగా ఉంచుకున్న పచ్చడి వేసేసుకుంటే మన కొత్తిమీర పుదీనా చట్నీ రెడీ అండి. టమాటో కొత్తిమీర పుదీనా చట్నీ. సో ఇదండి ఇవాళ దోశలు టమాటో పుదీనా చట్నీ. హోప్ మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.